రజకులైతే దోబీ ఘాటు కట్టి, దానికి పంప్ సెట్ పెట్టి, తొట్లు కూడా కట్టి, ఆ ఉతికే బండలు కూడా ఏర్పాటు చేశాను.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఒక రజకుడిగా రజకుల తరపున కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మా రజకులకు కావాల్సింది దోబీ ఘాట్లు, ఇస్త్రీ పెట్టెలు, పంపు సెట్లు మాత్రమే కాదు, రాజ్యాంగం మాకు కల్పించినటువంటి రాజ్యాంగ హక్కు కావాలి, ఎమ్మెల్యే సీట్లు కావాలి, నామినేటెడ్ పోస్టులు కావాలి, యాభై సంవత్సరాలు నిండిన ప్రతి రజకుడికి వృత్తిదారు పెన్షన్ కావాలి, రజక ఎస్సీ జాబితా కావాలి, జాతి అభివృద్ధి కోసం రజక కార్పొరేషన్కు అత్యధిక నిధులు కావాలి, ప్రభుత్వ సంస్థల్లో రజకులకు రావాల్సిన కాంట్రాక్టులు కావాలి, ఉద్యోగాలు కావాలి. వీటన్నింటిపై మాట్లాడుంటే బాగుండేదేమో, రజకులందరం హర్షించే వాళ్ళం. అవి తీసి పక్కన పెట్టి రజకులకు దోబీ ఘాట్లు ఇచ్చాం, ఇస్త్రీ పెట్టెలు ఇచ్చామంటూ మీ రాజకీయ పబ్బం ఎన్నాళ్ళు గడుపుకుంటారు అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం.